భగవద్గీత చదవడం వలన ప్రయోజనాలు. ఒకటి. మానసిక శాంతి. భగవద్గీతలో ప్రతి శ్లోకం మనసులోని కలవరాన్ని తగ్గిస్తుంది. కోపం, భయం, ఆందోళనల నుంచి విముక్తి కలిగించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. రెండు. ధర్మబోధ. జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో గీత బోధిస్తుంది. అది మనకు ధర్మ మార్గం ఏదో స్పష్టంగా చూపిస్తుంది. మూడు. కర్మయోగం గూర్చిన అవగాహన. గీత మనకు కర్మఫలంపై ఆసక్తి లేకుండా కేవలం కర్తవ్యాన్ని చేయమని చెబుతుంది. ఇలా జీవిస్తే నిరాశ, అసంతృప్తి దూరమై సంతోషంగా ఉండగలము. నాలుగు. భక్తి విశ్వాసం పెరుగుతుంది. శ్రీకృష్ణుని బోధనలను చదివితే భగవంతుడిపై నమ్మకం బలపడుతుంది. విశ్వాసం పెరిగితే మన జీవితంలోని ప్రతి పని సులభంగా సాగుతుంది. ఐదు. కష్టాలను ఎదుర్కొనే శక్తి. అర్జునుడిలాగానే మనం కూడా జీవితంలో గందరగోళంలో పడతాం. అప్పుడు గీత ఇచ్చే జ్ఞానం మనకు మార్గదర్శకంగా మారి కష్టాలను అధిగమించే శక్తిని ఇస్తుంది. ఆరు. ఆధ్యాత్మిక పురోగతి. భగవద్గీతను చదివే వాడి మనసు క్రమంగా ఆధ్యాత్మికత వైపు మళ్లుతుంది. జనన మరణ చక్రం అర్థమై ఆత్మస్వరూపంపై అవగాహన వస్తుంది. ఏడు. ఆత్మవిశ్వాసం. ధర్మ సంస్థాపనార్థాయ అని కృష్ణుడు అన్నట్లు సత్యం మరియు ధర్మం కోసం పోరాడితే విజయం ఖాయం అని తెలుసుకుంటాం. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఎనిమిది. మోక్షప్రాప్తి. గీత చదవడం, అర్థం చేసుకోవడం, ఆచరించడం వలన మనకు పాపక్షయము జరుగుతుంది. చివరికి మోక్షం పొందే అర్హత కలుగుతుంది. భగవద్గీత చదివితే మనసుకు శాంతి, జీవనానికి దిశ, ధర్మానికి కట్టుబాటు, ఆత్మకు విముక్తి లభిస్తాయి. భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు ఒక్కొక్కటి ఒక మహాబోధన. ఇప్పుడు ఒక్కొక్క అధ్యాయం పేరు, దాని సారాంశం, దానిని చదవడం వలన లభించే పరిణామాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు, మన జీవితంలో మార్పులు అన్నీ వివరిస్తాను. ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగం. ఈ అధ్యాయం మన జీవితంలో మొదటి దశలలో ఎదురయ్యే మానసిక బలహీనత, గందరగోళం గురించి చెబుతుంది. అర్జునుడు యుద్ధరంగంలో తన బంధువులను, మిత్రులను చూసి దిగులుపడ్డాడు. మన జీవితంలోనూ ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రయోజనం. ఈ అధ్యాయాన్ని చదివితే మనకు విషాదం శాశ్వతం కాదని, అది ఆత్మజ్ఞానానికి ఆరంభం మాత్రమేనని అర్థమవుతుంది. నిరాశలో ఉన్నవారికి ధైర్యం వస్తుంది. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇది గీతలోని ముఖ్యమైన అధ్యాయం. ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వాన్ని, కర్తవ్యాన్ని, సమతాభావాన్ని బోధిస్తాడు.
ప్రయోజనం: చదివితే మనకు ఆత్మ నిత్యమైనది, శరీరం నశ్వరమైనది అని అర్థమవుతుంది. కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా చేయడం నేర్చుకుంటాం. మూడవ అధ్యాయం కర్మయోగం. మనిషి కర్మ లేకుండా ఉండలేడు. కర్మ చేయడమే అతని సహజ స్వభావం. కర్మను భగవంతునికి అర్పణగా చేయాలి. ప్రయోజనం: చదివితే మనలో అలసత్వం, నిర్లక్ష్యం పోతాయి. కర్తవ్యానికి అంకితమవుతాం. నాలుగవ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం. ఈ అధ్యాయంలో కృష్ణుడు అవతార రహస్యం, జ్ఞానానికి ప్రాముఖ్యతను వివరించాడు. ప్రయోజనం: చదివితే మనకు జ్ఞానం లేకుండా కర్మ అంధకారం లాంటిది అని అర్థమవుతుంది. జ్ఞానంతో చేసిన కర్మ విముక్తిని ఇస్తుంది. ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం. సన్యాసం అంటే కర్మను వదలటం కాదు, కర్మను భగవంతునికి సమర్పించటం. ప్రయోజనం: మనిషి లోకంలోనే ఉండి లోకానికి అతీతంగా జీవించడం నేర్చుకుంటాడు. మనసులో శాంతి పెరుగుతుంది. ఆరవ అధ్యాయం ధ్యాన యోగం. ధ్యానం ద్వారా ఆత్మలోకాన్ని చూడగలుగుతాం. ప్రయోజనం: ధ్యానం చేసే వారికి మనసు స్థిరంగా మారుతుంది, ఆత్మ సాక్షాత్కారం సులభమవుతుంది. ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. కృష్ణుడు తన సర్వవ్యాప్తిని, మాయాశక్తిని వివరించాడు. ప్రయోజనం: చదివితే భక్తునికి భగవంతుడు ఎక్కడా లేడని కాదు, ఎక్కడా ఉన్నాడని అర్థమవుతుంది. భక్తి బలపడుతుంది. ఎనిమిదవ అధ్యాయం అక్షర బ్రహ్మ యోగం. మరణ సమయంలో భగవంతుని స్మరించే మహిమను వివరిస్తుంది. ప్రయోజనం: చదివితే మనకు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందే మార్గం తెలుస్తుంది. తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. ఇది గీతలోని హృదయం. భక్తి మహిమను కృష్ణుడు ఇక్కడ చెప్పాడు. ప్రయోజనం: చదివితే మనకు సులభమైన మార్గం భక్తి అని తెలుస్తుంది. ఎవరైనా భక్తితో పూజిస్తే కృష్ణుడు స్వీకరిస్తాడు. పదవ అధ్యాయం విభూతి యోగం. కృష్ణుని దివ్య విభూతులను వివరించింది. ప్రయోజనం: చదివితే మనకు ప్రపంచంలోని మహత్తరమైన దివ్య శక్తులు కృష్ణునివే అని అర్థమవుతుంది. గౌరవభావం పెరుగుతుంది. పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగం. అర్జునుడికి కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపాడు. ప్రయోజనం: చదివితే మనలో భగవంతుడి సర్వశక్తిమంతత్వంపై భక్తి, భయం, విశ్వాసం పెరుగుతాయి. పన్నెండవ అధ్యాయం భక్తి యోగం. కృష్ణుడు భక్తి రహస్యం చెప్పాడు. ప్రయోజనం: చదివితే మనకు భక్తి అన్నది సులభమైన మార్గం, శ్రేష్టమైన మార్గం అని తెలుస్తుంది. పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం.
శరీరము, ఆత్మము వేర్వేరని వివరిస్తుంది. ప్రయోజనం: మనకు శరీరం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం అని అర్థమవుతుంది. పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. సత్వ, రజస, తమస ఈ మూడు గుణాలు మనుష్యుని నడిపిస్తాయి. ప్రయోజనం: చదివితే మనం సత్వగుణాన్ని పెంచుకోవడం, రజస, తమస గుణాలను జయించడం నేర్చుకుంటాము. పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగం. కృష్ణుడు తనను పరమాత్మగా వివరించాడు. ప్రయోజనం: మనకు భగవంతుడు పరమపురుషుడు, మిగతా అన్నీ ఆయన క్రీడలు అని అర్థమవుతుంది. పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం. దైవ సంపత్తి, ఆసుర సంపత్తి వీటి మధ్య తేడా చెప్పారు. ప్రయోజనం: చదివితే మనలో దైవగుణాలను పెంచుకోవాలి, ఆసుర గుణాలను వదిలేయాలి అని తెలుస్తుంది. పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. మూడు రకాల శ్రద్ధ: సాత్విక, రాజసిక, తామసిక. ప్రయోజనం: మన శ్రద్ధ, మన విశ్వాసం ఏ రకమైతే మన జీవితం కూడా అలానే అవుతుంది అని అర్థమవుతుంది. పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఇది గీతకు ముగింపు. భగవంతునికి శరణాగతి మనిషిని మోక్షానికి నడిపిస్తుంది. ప్రయోజనం: చదివితే మనకు భగవంతునికి పూర్తిగా లొంగితేనే పరమశాంతి, మోక్షం లభిస్తాయి అని అర్థమవుతుంది. ముగింపు. భగవద్గీతలోని ప్రతి అధ్యాయం ఒక కొత్త జ్ఞానం, ఒక కొత్త బలం, ఒక కొత్త మార్గదర్శకం. పద్దెనిమిది అధ్యాయాలు పూర్తిగా చదివి ఆచరిస్తే మనిషి జీవితం సంపూర్ణంగా మారుతుంది.